హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము మా ఊరి దగ్గర చేపలు పడుతున్నారు ఉప్పు నీళ్ళలో. అక్కడైతే వెళ్తాము, అక్కడ చేపలు ఎలా ఉంటాయని. స్వర్ణముఖి నదికి పక్కనకు ఒక చిన్న కాలువ ఉంది, ఉప్పు కాలువ అని. మనం ఇప్పుడు ఆ ప్లేస్కి వెళ్తాము, అక్కడ చేపలు ఎలా పెడతారని మీకు చూపిస్తాను. వీడియో అంతా చూడండి. ఇప్పుడు మనం పోవాల్సిన ప్లేస్ ఇదేను, చూస్తున్నారు కదా. ఇంతకుముందు బాగా వరదలు వచ్చి ఈ ఏరియా మొత్తం తెగిపోయింది. ఇప్పుడు కొత్తగా రోడ్డు వేస్తున్నారు. ఇప్పుడు మనం ఈ కాలువ దాటుకుని వెళ్ళాలి. ఈ ప్లేస్లో జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే ఈ ఏరియా అంతా దరుగులు ఉంటుంది. కాలుకి తగిలిందంటే మొత్తం తెగిపోద్ది అన్నమాట. జాగ్రత్తగా పోవాలన్నమాట. ఇక్కడ మనమైతే ఇప్పుడు ఆల్మోస్ట్ వచ్చేసాము. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా గ్రీన్ మ్యాట్, అక్కడే పడతా ఉన్నారు. ఇప్పుడు మనం ఆ ప్లేస్కి వెళ్తాము. ఎల్లో ప్లేస్లో ఎప్పుడో పాత పాడుపడిపోయిన ఇల్లు ఇవి. దాదాపు ఒక ఐదు సంవత్సరాల కిందట ఇక్కడ రొయ్యల పండు పడేటప్పుడు కట్టిన రూములు ఇవి. ఇప్పుడైతే ఇక్కడ ఊరు ఫార్మింగ్ చేయటం లేదు, అన్నీ క్లోజ్ చేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎట్టయితే లాస్ట్కి మనం ఈ ఏరియా చేరుకున్నాము. పాపం అన్న కష్టపడి ఈత కొడతా ఉన్నాడు. ఈ పక్క ఇంకో అన్న అయితే వాళ్ళు లాగుతూ ఉన్నాడు. చేపలు పట్టడం అంటే ఆషామాషి విషయం కాదు, ఇది చాలా కష్టమైన విషయం. ఇది చాలా కష్టం కూడా. వీళ్ళు మధ్యాహ్నం నుంచి ఏడ ఉన్నారు, అన్నం కూడా తినకుండా. ఇవి పట్టుకొని వెళ్ళి తర్వాత వీళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేయాలి. చాలా కష్టం ఈ వర్క్. ఈ ఏరియా అంతా ఇంతకుముందు రొయ్యల పండ్లు బట్టి ఏరియా ఆల్మోస్ట్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఇదంతా మా ఊరేను. చూసారు కదా ఎంత ఖాళీగా ఉందో. దీనికి అవతల స్వర్ణముఖి నది ఉంటుంది. ఇదైతే మా ఉప్పు కాలువ. అన్నొక్కడే నీళ్ళలో మునిగి ఆ గుంజలు నాటాల. ఎందువల్ల నాటుతారంటే కింద వల ఉంటుంది, ఆ గుంజల ద్వారా వల లాగుతారు అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత పెద్ద మొక్క ఇది. కనీసం నీళ్ళలో మనిషి అంత లోతులో ఉంటుంది. దాన్ని తీసి మళ్ళీ బయట వెళ్ళా, దాన్ని మళ్ళీ దాన్ని లోపలేస్తారు అన్నమాట దాన్ని.
అది వల కింద ఉందా పెద్ద పుడమా వల్ల ఉందా అర్థం కాదు. అది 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 వల కింద ఉంటుందా? తొక్కు తొక్కి తొక్కి దాన్ని తొక్కి అదే వల్ల వల్ల పో పో పోలే పోలే పో పోలే.
జల్లది.
చాలా చూడు.
కాదబ్బా, మా మడతలో పోతా ఉన్నది. అంటే పోనీ రాను ఉండే జనలే
ఇవాళ ఇవాళ నువ్వు నా చేతిలో పెట్టు.
బుడం బుడం ఆడికే.
మొత్తానికైతే ఉదయం నుంచి కష్టపడితే ఈ జిక్కేళ్ళకి చూసారు కదా, ఉదయం నుంచి కష్టపడుతూ ఉన్నారు పాపం వీళ్ళు. చాలా దగ్గర లేచారు కానీ ఎక్కడ కూడా చిక్కలేదు. లాస్ట్కి ఇక్కడ వేసి ఇవి చిక్కింది, మీకు చూపిస్తున్నాను మొత్తం వీడియో. ఇప్పుడైతే ఇవన్నీ ఎత్తి బోట్లు వేసుకుంటారు.
నీకు ఎత్తలేదా? నీకెందుకు జంబాలా?
అన్నా పద్దు నుంచి మీరే కష్టపడేదా?
నేను తోటగా ఉండంటే బాగా
మేమేనయ్యా,
ఎప్పుడు వచ్చావా?
మేము పది గంటలకు వచ్చామయ్యా. గంగయ్య అని తిరుపతి జిల్లా కోట మండలం, నా అసిస్టెంట్ అయినా
పేరు?
పేరు గంగయ్య.
ఆహా.
అంతే అండి.
ఈయన నా అసిస్టెంట్, చేపలు వేసాడు అసిస్టెంట్. దీనికే నేర్పించేది నేను వేట. చూసాడు జిలేబీ పక్క.
చాలా ఆడ పొడిస్తే వస్తుంది తూములో ఉంటాయి.
ఇంకా తూలు పోసినామని చెప్పి తూలు అమ్మ వచ్చింది.
కష్టానికి ఫలితం.
అంటే ఏం చేస్తానైనా సమయానికి వచ్చింది.